నవీపేట్ మండలం నాళేశ్వర్ గ్రామంలో సద్దుల బతుకమ్మ సంబరాలు అంబరాన్నంటాయి. గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు బతుకమ్మ సంబరాల కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. నవీపేట్ మండలం నాళేశ్వర్ గ్రామంలో ఘనంగా సద్దుల బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. మహిళలు ఇంటి వద్ద రంగురంగుల పూలతో బతుకమ్మలు అలంకరించి గ్రామంలో ఒక దగ్గరకు వచ్చి ఆటపాటలతో నృత్యాలు చేశారు. అనంతరం ఊరేగింపుగా బతుకమ్మలను తీసుకెళ్లి శివాలయం వద్ద ఉన్న చెరువులో నిమజ్జనం చేసి ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా బతుకమ్మ సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నామని, మహిళలకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని అన్నారు. పువ్వులను పూజించే పండుగ బతుకమ్మ అని దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈ ఆచారం ఉందని అన్నారు. అందుకే బతుకమ్మ వేడుకలకు అత్తారింటి నుండి మహిళలు పుట్టింటికి వచ్చే గ్రామంలో అందరూ మహిళలు కలిసి జరుపుకునే ఏకైక పండుగ బతుకమ్మ అని అన్నారు. నాళేశ్వరం గ్రామ అభివృద్ధి కమిటీ తరఫున ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని భగవంతుని ప్రార్థించడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ అభివృద్ధి కమిటీ సభ్యులు, గ్రామస్తులు, గ్రామ పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆడబిడ్డలు మరియు బంగారు తల్లుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ యొక్క విలేజ్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బతుకమ్మ పండుగ జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఆటపాటలతోని మరియు ఈ యొక్క భగవంతుని ఆశీస్సులు, శివయ్య ఆశీస్సులు ఉండాలని చెప్పేసి ఈ కోడి చెరువులో ఈ యొక్క బతుకమ్మని నిమజ్జనం చేయడం జరిగింది.
ఈరోజు నాళేశ్వర్ గ్రామంలో సద్దుల బతుకమ్మను గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాళేశ్వర్ గ్రామ ప్రజలకు మరియు ఆడబిడ్డలందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా గ్రామాభివృద్ధి కమిటీ వారు అంగరంగ వైభవంగా బతుకమ్మను గ్రామాలలో ఇంటి దగ్గర పూజించుకొని హనుమాన్ మందిరం నుంచి ఆడవారి నృత్యాలతో ఊరేగింపుగా ఈరోజు కోడిచెరువులో బతుకమ్మను నిమజ్జనం చేయడం జరిగింది. అలాగే ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా పాడి పశువులు మరియు అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి ఆ శివయ్యను వేడుకుంటూ అలాగే బతుకమ్మను 9 రోజుల పాటు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. 9 రోజుల పాటు ఈ రోజు చివరి రోజైన సద్దుల బతుకమ్మను మా నాళేశ్వర్ గ్రామంలో చేయడం జరిగింది. అలాగే 9 రోజుల పాటు గౌరమ్మను పూజించి అంగరంగ వైభవంగా 9 రకాల పువ్వులతో సద్దుల బతుకమ్మను ఈ రోజు చివరి రోజుగా పూజించుకొని అంగరంగ వైభవంగా ఈ రోజు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు మరియు గ్రామాభివృద్ధి కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు.